హలో అండి, హాయ్ అండి అందరికీ. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అనమాట. అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి మనకి పైపింగ్ వేయాలండి. పైపింగ్ కోసం అని చెప్పేసానని ఒక పావించ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి శారీలో వైట్ కలర్ వచ్చిందనమాట, అందుకని చెప్పేసానని పైపింగ్ క్లాత్ 1.25 ఇంచులు ఉండేటట్టు కట్ చేసేసుకొని వెడల్పు ఒక పావించు స్టిచ్ చేసుకోండి. ఇలా ఇది చూడండి, నేను హ్యాండ్స్కి వేస్తున్నాను అనమాట. పావించు ఖర్చుతో ఇలా స్టిచ్ చేసుకోండి. మనకి ఇది వచ్చేసి క్రాస్ పీస్ అండి, కావాలంటే స్ట్రైట్ పీస్ కూడా తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు చూడండి, మనకి హ్యాండ్కి మిడిల్లో వీ షేప్ వస్తుంది కదా, ఆ వీ షేప్కి నేను పైపింగ్ క్లాత్ని ఇలా ఒక హాఫ్ ఇంచ్ పావించు ఖర్చుతో నేను ఇలా జాయిన్ చేస్తున్నాను. చూడండి, ఎడ్జ్ దగ్గరకు వచ్చిన తర్వాత మనం క్లాత్ని ఎలా పెట్టి స్టిచ్ చేయాలో చూడండి. సూదిని కిందకి అలానే ఉంచేసి హ్యాండిల్ పైకి లేపి క్లాత్ని తిప్పుకొని ఇలా పైపింగ్ క్లాత్ని పెట్టేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని మనకి ఆ ఎడ్జ్ దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు టక్స్ పెట్టుకోండి. అయితే ఇప్పుడు మనం పైపింగ్ వేసుకోవాలి కదా, థ్రెడ్ చూడండి, మనకి 12 నెంబర్ థ్రెడ్ ఉంటుందన్నమాట. ఆ థ్రెడ్ని ఇలా కుట్టు పక్కనే పెట్టేసుకొని పైపింగ్ క్లాత్ని లోపల ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి ఇలా పైపింగ్ నీట్గా రావటానికి థ్రెడ్ని లాగండి. థ్రెడ్ని లాగితే ఇలా సన్నగా వస్తుందన్నమాట. అయితే మనకు ఆ ఎడ్జ్ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా చక్కగా మనకి క్లారిటీగా ఆ ఎడ్జ్ రావటం కోసం చూడండి, థ్రెడ్ని కూడా సేమ్ అలానే మనకి ఆ వీ షేప్ వచ్చేటట్టు పెట్టేసి స్టిచ్ చేసుకోండి. మనకి సూదిని అలానే ఉంచి క్లాత్ని తిప్పటం వల్ల మనకి ఆ షేప్ అనేది కూడా కరెక్ట్గా వస్తుందండి. ఇలా స్టిచ్ చేసుకున్నారంటే మనకి పైపింగ్ అయిపోయిందనమాట. చూడండి, ఇంకైతే వీ షేప్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు హ్యాండ్కి కూడా పైపింగ్ వేసుకుందాము. సేమ్ అలానే కుట్టు పక్కన థ్రెడ్ పెట్టేసి థ్రెడ్ని లాక్కుంటా స్టిచ్ చేసుకోండి. పైపింగ్ అయితే సన్నగా వస్తుంది, చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకొని లోపల వైపున మనకేమన్నా క్లాత్ కనిపిస్తే కట్ చేసేసుకోండి, లేదంటే ఒక స్టిచ్ దాని మీద రానిచ్చేసేయండి పైపింగ్ క్లాత్ మీద. ఓకేనండి. ఇప్పుడు మనకి చూడండి, ఇక్కడ మిడిల్లో హ్యాండ్కి పైపింగ్ వేసుకున్నాం కదా, క్లాత్ ఏమన్నా కనిపిస్తే కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి మిడిల్లో క్లాత్ని చూడండి, నేనైతే గమ్ అంటించి పెట్టేశాను అనమాట. మీరు కావాలంటే మిషన్తో కూడా లైనింగ్ క్లాత్తో కలిపి స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి నేను ఎలా జాయిన్ చేస్తున్నానో. మనకి కరెక్ట్గా ఓ పావించ ఖర్చుతో పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. మీరు కావాలంటే మిడిల్లో పిన్నులా పెట్టేసుకోండి, అంటే పిన్ను పెట్టేసుకున్నారనుకోండి కదలకుండా ఉంటుంది అనమాట. నేనైతే పెట్టట్లేదండి. ఇదిగో చూడండి, ఇలా వీ షేప్ వచ్చేటట్టు పెట్టేసుకొని సేమ్ అలానే సూది నుంచి కిందకి క్లాత్ని తిప్పుకోండి. మనకైతే ఇలా వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ మనకి ఇంకో స్టిచ్ రానిద్దాము. ఓకేనండి. ఇప్పుడు చూడండి ప్రిల్స్ మనం ఎలా పెట్టుకోవాలో చూడండి. మనకి ప్రిల్స్ పెట్టుకునేటప్పుడు ఇలా మిడిల్లో టక్ ఉంటుంది కదా, ఆ టక్కుకి ఇలా వచ్చేటట్టు పెట్టేసుకొని మళ్ళీ ఆ టక్ యువతల నుంచి ఆపోజిట్లో పెట్టేసేయండి. ప్రిల్స్ ఆపోజిట్లో పెట్టేస్తే మనకి ఇలా వస్తుందన్నమాట. చూడండి ఇలా వస్తుంది. ఓకేనా అండి. మనకి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అన్నమాట అవి. ఎగస్ట్రా ఏదన్నా క్లాత్ ఉంటే కొంచెం కట్ చేసేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు రెండో దానికి కూడా నేను ప్రిల్స్ పెడుతున్నాను చూడండి. ఫస్ట్ మనం పెట్టుకున్న దానికి ఆపోజిట్లో పెట్టుకోండి, అంతే. ఓకేనండి. కొత్తగా చూసేవాళ్ళు అర్థమవటం కోసం నేను మళ్ళీ వీడియో పెడుతున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.